ఓపెనింగ్ అవ్వాలి. ఓపెనింగ్ చేయాలంటే ఎవరో ఒకరు సూపర్ స్టార్ రావాలి. నాకు అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు అప్పుడు. ఫస్ట్ ఇండియన్ మాస్టర్ షెఫ్ ఎవరని చూస్తే పంకజ్ బదూరియా. Pankaj Bhadouria stays in Lucknow అంటే అప్పుడు ట్రైన్ పట్టుకొని లక్నోకి వెళ్ళిపోయి లక్నోలో I met Pankaj గారు. I was waiting in the reception. ఎవరమ్మా ఏంటి అంటే, ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చానండి, ఇట్లా నేను చేసుకుంటున్నా, ఇట్లా పెట్టుకుంటున్నా ఇదంతా, మీరైతే రావాలి, మీరు వస్తేనే దీనికి జస్టిఫికేషన్. మీరు, she a teacher.
Okay.
ఆవిడ ఒక స్కూల్ టీచర్, ఒక dream of becoming a chef. She became a first master in chef ఇండియాకి ఆవిడే first Indian master chef.
Okay.
దాని తర్వాత చాలా మందికి ఆవిడ ఒక ఇన్స్పిరేషన్. మీరైతేనే కరెక్ట్ అండి అంటే ఆవిడ రేట్స్ ఏంటి అప్పట్లోనే లక్షన్నర రోజుకి రావాలంటే, flight, five star hotel, suite room, car అన్నీ ఉంటే తప్ప ఆవిడకి ఎక్కడికి రారు.
ఓకే.
అప్పట్లోనే నేను చెప్పేది.
అదే ఆ.
మన దగ్గర దాంట్లో ఒక్కటి కూడా లేవు. ఎట్లా అంటే she purely believed in the honest ask. ప్రేమతో అడిగా, as an entrepreneur I can bear your flight tickets, I take care of accommodation, ఇంతకు మించి నా దగ్గర ఎప్పుడు ఏమీ లేవండి.
hmm.
I want open this, I need your blessings.
Yeah.
She came all the way, she opened, and because she came ఆ రోజు మీడియాకి గోపి ఎవరు, culinary lounge ఎవరు అండ్ culinary lounge ఇక్కడ ఉందని తెలిసిన first point. Every master chef contestant, everybody, అప్పట్లో మాస్టర్ షెఫ్ అంటే ఒక రెస్పెక్ట్.
అవును, చాలా చాలా.
అండ్ పంకజ్ గారు అంటే ఇంకా రెస్పెక్ట్. ఆవిడ వచ్చింది కాబట్టి ఇవన్నీ culinary Whirlpool C E O, KitchenAid C E O వీళ్ళందరూ వచ్చారు. So we have done a opening dinner here only.